మన మహిషపట్నంలో మీసేవ ఉన్నది కదా, ఇగో కాడ మొత్తం మొబైల్ దుకాణాలు ఉన్నది చూడండి. ఇగో కాడ దాని పక్కకి ఒకటి పెద్ద గోదాములు ఉంటాయన్నమాట రెండు. ఇక దాంట్లో ఓలాను పెద్ద మనిషి ఇగో తెలివి ఎక్కువై దాంట్లో నిప్పు పెట్టిండు. ఇక నిప్పు పెట్టిండో, బీడి కాల్చి పడేసిండో, సిగరెట్ కాల్చి పడేసిండో, ఇక దాంతో ఆడు ఏమైందంటే మొత్తం ఆ గోదాములన్నీ పొగ మంచుతోటి నిండిపోయి దాంట్లో మంటలు ఏర్పడ్డాయన్నమాట. అయితే ఈ సంగతి తెలిసినటువంటి మన ఫైర్ సిబ్బంది వెంబడే ఆ ప్లేస్కు చేరుకొని ఇక ఆడ గా మంటలన్నీ అదుపులోకి తీసుకొచ్చిళ్ళు. లోపలైతే ఇక మొత్తం పొగ చూస్తున్నారు కదా, ఇగో ఈడ పిచికారి కొడుతున్నాడు చూడండి ఈ సారు. ఈడ ఇగో ఇట్లా మొత్తము ఆ పొగతోటి నిండిపోవడంతోటి ఆడ ఉన్న చుట్టుపక్కలగా ఆ పబ్లిక్ మొత్తం మొబైల్ షాప్ దుకాణాలు అందరూ భయపడ్డారన్నమాట. యాడికి నిప్పు మొత్తం అది ఎగిరి లేదా మంటలు ఎక్కువై మా దుకాణాలలో కూడా వస్తుందేమో అని. ఇక గంతట్లనే ఇక ఈ సిబ్బంది వచ్చి పాపము ఫైర్ వాళ్ళు ఈడ మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చిళ్ళు. కానీ దేడి దిమాగ్ గాలు ఉంటారు చూడండి, దిమాగ్ ఎక్కువ అయి తిన్నది అరగాక ఇగో ఏం చేయాలనో వాళ్ళకు మనసులో పట్టక గిసుంటి పనులు చేస్తూ ఉంటారు. గిసుంటి పనులు చేస్తే వేరేలకు తిప్పలు అవుతాయి. జర ఆలోచించి మంచి దిమాగ్ తోటి ఇగో ఈ సమాజంలో ఎట్లా బతకాలనో నేర్చుకోండి ఇప్పటికన్నా. ఈ చూడండి, ఈడు ఓడవనో సిగరెట్ బట్టి పడేసిండో లేకపోతే పేటలన్నీ నిప్పు పెట్టిండో, అది ఓళ్ళు చూడకపోతే ఆడ పెద్ద మంటలై మొబైల్ షాపుల మీద పడితే అన్ని మొబైల్ దుకాణాలన్నీ ఆడ కాలిపోతుండే. ఇగో ఇసుంటి తప్పులు జరగకుండా చుట్టూ.